వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 13, 18 వార్డుల్లో బీజేపీ అభ్యర్థులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ అభ్యర్థి ముకుంద జ్యోత్స్న నాగేశ్వర్ బీజేపీ పార్టీ తమకు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మొదటిసారి గెలిపించినప్పుడు రైతు బజార్ కోసమని శిలాఫలకం వేసి మరిచారని అన్నారు. రైతు పండించిన కూరగాయలు అమ్ముకోవటానికి సరైన మార్కెట్ లేదని తెలిపారు. తనను గెలిపిస్తే అన్ని సమస్యలను పరిష్కరిస్తారని హామీనిచ్చారు. ఈ నేపథ్యంలో ముకుంద జ్యోత్స్నని భారీ మెజారిటీతో గెలిపించాలని, కమలం పువ్వుకి ఓటు వేయాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ గత 20 సంవత్సరాలుగా ప్రజా ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో నన్ను ఆహ్వానించి మా సతీమణి జ్యోత్స్న గారికి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించి 18వ వార్డు కౌన్సిలర్గా పోటీలో ఉన్నందుకు బీజేపీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పరిగి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారానికి, అదేవిధంగా 18వ వార్డులో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. 18వ వార్డులో ముఖ్య సమస్యలు అంగన్వాడీ భవనం లేదు ఈ ప్రాంతంలో. అదేవిధంగా రైతు బజారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు 2015లో శంకుస్థాపన చేసిన 11 సంవత్సరాలైనా ఇప్పటికీ పూర్తి చేయక పరిగి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో రైతులు వర్షాలు పడుతున్నా ఏం పడుతున్నా రోడ్డు మీదనే కూరగాయలు అమ్ముకునే దుస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు కూడా మోడల్ రైతు బజార్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి శంకుస్థాపన చేసిండ్రు, పిల్లర్లు లేపిండ్రు, అది కూడా ప్రజలకు ఉపయోగంలోకి రాలేదు. వీటిని కూడా పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ గత 20 సంవత్సరాలుగా ప్రజా ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో నన్ను ఆహ్వానించి మా సతీమణి జ్యోత్స్న గారికి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించి 18వ వార్డు కౌన్సిలర్గా పోటీలో ఉన్నందుకు బీజేపీ.